హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి నిమ్మ కారం అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చిమిరపకాయలు ఈ నిమ్మరసంలో ఈ కారంలో ఊరి మనం తింటుంటే చాలా కమ్మగా ఉంటాయి అనమాట. దోశ, చపాతీ, ఇడ్లీ దేంట్లోనైనా చాలా బాగుంటుంది అనమాట. ఇది ఒక్కటి చేసి పెట్టుకుంటే చాలు, ఓపిక లేని టైంలో ఇవే వేసుకొని తినొచ్చు మనం టిఫిన్స్లో కూడా. అన్నిటికంటే మించి పెరుగన్నంలో కానీ ఇది నంచుకొని తింటే ఇక ఆ రుచి చెప్పనవసరం లేదనమాట, అంత బాగుంటుంది. ఇది చాలా సింపుల్గా కూడా అయిపోతుంది, ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావలసినవి నిమ్మకాయలు అనమాట. బాగా పండిన నిమ్మకాయలు అర డజన్ తీసుకున్నాను నేను. వీటిని బాగా కట్ చేసుకొని రసం పిండుకోవాలన్నమాట. నేను ఈ బండ ఈ కాయలన్నీ కూడా కడిగేసాను అనమాట. మనం ఇలా కట్ చేసుకొని రసాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం నిమ్మరసం అంతా కూడా ఇలా పిండేసుకున్నాం అనమాట. ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లోకి ఫిల్టర్ చేసుకుందాం. విత్తనాలు ఈ పిచ్చు అంతా కూడా నీట్గా పోతుంది. నిమ్మరసం వరకు చక్కగా బౌల్లోకి తీసుకున్నాం. ఇప్పుడు ఈ నిమ్మరసంలోకి పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, ఒక పది దాకా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి తొడాలతోనే వేసుకోవచ్చు. నేను తొడాలు తీసాను కాబట్టి ఇలా వేసుకుంటున్నా, లేదంటే చక్కగా తొడాలతో వేసుకోండి, చాలా బాగుంటాయి. ఈ పచ్చిమిరపకాయలు ఈ నిమ్మరసంలో ఊరి ఉప్పు కారం పట్టి మనం తినే టయానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా కారం వేసుకోండి. ముడి కారం అండి, మనం పచ్చళ్ళలో కలుపుకుంటాం కదా, ఆ కారం వేసుకోండి. దీంతోపాటు ఉప్పు, రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. తర్వాత చాలకపోతే వేసుకోవచ్చు, ఎందుకంటే ఉప్పు ఎక్కువైతే తినలేం కాబట్టి చూసుకొని వేసుకోండి. అలానే ఒక్క పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, ఒక్క పావు టీ స్పూన్. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుదాం. మొత్తం ఇలా కలపాలన్నమాట.
చూసారు కదా, ఇలా. ఇప్పుడు మనం దీనికి తాలింపు వేసుకోవాలి. మనం స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకున్నాం. ఒక ఐదు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోండి. నూనె కొంచెం ఎక్కువే పడుతుంది. నూనె వేడవనిద్దాం. నూనె అయితే బాగా వేడైంది. ఎండుమిరపకాయలు వేసుకున్నాను ఒక ఐదు. దాంతోపాటు ఆవాలు వేసుకోండి ఒక పావు టీ స్పూన్ దాకా. అలానే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇవి మంచిగా వేగాలన్నమాట. జాగ్రత్త, తాలింపులు వేసుకునేటప్పుడు పేలుతూ ఉంటాయి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. చూసారు కదా, మన తాలింపు అయితే చక్కగా వేగిపోయింది. కొద్దిగా చల్లగా అయినాక గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం తాలింపుని దాంట్లో వేసుకోవాలన్నమాట పచ్చట్లో. మన తాలింపు అయితే అన్నీ కూడా మంచిగా వేగిపోయినాయి. స్టవ్ కట్టేసుకున్నాం. కొద్దిగా చల్లగా అయినాక మనం కారంలో వేసుకోవాలి. మన తాలింపు చల్లగా అయిపోయింది, కారంలో వేసేసుకుందాం. నోటెమిటి నీళ్ళు వస్తున్నాయి అన్నమాట ఈ కారం చూస్తుంటే. ఈ పులుపు కారం, ఈ తాలింపు వాసన, ఆహా, చూసారు కదా ఎంత బాగుందో. నిమ్మ కారం అనేది చాలా బాగుంటుందండి. ఇది చేసుకొని ఇంట్లో పెట్టుకుంటే మనం టిఫిన్స్లో అయినా రైస్లో అయినా అన్నిట్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. కంపల్సరీగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్ అనమాట, ఇది ఏం పెద్ద కష్టం కూడా కాదు. మనం అర డజన్ నిమ్మకాయలు తీసుకున్నాము పెద్దవి. అర డజన్ నిమ్మకాయలకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ముడి కారం సరిపోయిద్ది. రెండు టేబుల్ స్పూన్లు ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాక ఉప్పు చూసుకొని మళ్ళీ ఇంకో టేబుల్ స్పూన్ పడితే టేబుల్ స్పూను, లేదా అర టీ స్పూన్ పడితే అర టీ స్పూన్ వేసుకోండి. బాగుంటుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. కంపల్సరీగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.